Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. మరొకసారి మనం దేవుని వాక్యం ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన తరుణాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్దాం. చిన్న ప్రార్థన. దయామయుడా యేసు నాయన, స్తోత్రం ప్రభా. తండ్రి, మేము ఈరోజు ఏ వాక్యమైతే ధ్యానించుకోబోతున్నామో దాన్ని సరైన విధంగా అర్థం చేసుకోవడానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్. ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయాలు ఏమంటే, మనము ఈ క్రైస్తవ జీవితంలో కలిగి ఉండాల్సిన ప్రాముఖ్యమైన మన లక్షణాలు, characteristics of a good believer. ఈ మూడు విషయాలు ఎప్పుడు కూడా పౌలు చాలా కాన్సన్ట్రేట్ చేస్తుంటాడు. ఆ మూడు విషయాలు అవి ఏంటంటే విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ. ఈ మూడు పదాలు మనం ఎప్పుడు వింటూనే ఉంటాం. విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ. దీని గురించి తెస్సలోనికయులకు ఏం చెప్పాడో మనం చూద్దాం. తెస్సలోనిక పట్టణము అంతా కూడా అన్యులతో నిండి ఉండింది, విగ్రహారాధనతో నిండి ఉండింది. అప్పుడు కేవలం 3 వారాలు రెండవ సువార్త ప్రయాణంలో తెస్సలోనిక ప్రాంతానికి పౌలు వెళ్ళాడు. కేవలం 3 వారాలు వాళ్ళతో గడిపి వాళ్ళకు సువార్త అందించాడు. ఆ 3 వారాల్లోనూ వాళ్ళలో ఎంత మార్పు వచ్చింది. ఆ తర్వాత వాళ్ళు ఈ 3 లక్షణాలు, విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ, ఈ 3 లక్షణాలు వాళ్ళు చూపిస్తూ వాళ్ళ చుట్టూ ఉండే వాళ్ళని ఎట్లా ప్రభావితం చేశారో అని ఈ పత్రికలో మొదట్లో రాశాడనమాట. దాని గురించి కొన్ని విషయాలు మనం చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రికలో మొదటి 3 వచనాలు నేను చదువుతున్నాను. ఇక్కడ ఈ సంఘం ఏర్పడమే కాకుండా సంఘంలో బాగా అద్భుతాలు జరిగాయి. ఆ అద్భుతం ఏంటో మీకు మళ్ళీ 9 నుంచి 10 వచనాల్లో నేను చదువుతాను. తండ్రి అయిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందును ఉన్న తెస్సలోనికయుల సంఘమునకు, ఇక్కడ చూడండి, తండ్రి అయిన దేవుని యందు ప్రభు అయిన యేసుక్రీస్తునందు. రెండో కొరింథీ పత్రికలో 5వ అధ్యాయము 17వ వచనంలో పౌలు ఏం చెప్పాడు? క్రీస్తునందున్న వాళ్ళు నూతన సృష్టి, నూతన సృష్టి గావించబడతారు అని చెప్పాడు. ఇక్కడ అదే మాట మనము గుర్తు చేసుకోవాలి. తండ్రి అయిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందును ఉన్న తెస్సలోనికయుల సంఘమునకు పౌలును సిల్వానును తిమోతియును శుభమని చెప్పి వ్రాయనది.
పౌలు ఎంత తగ్గించుకుంటున్నాడు చూడండి. తనే పెద్ద అపోస్తులుడని అట్లా ఏం చెప్పుకోవట్లా. పౌలు, సిల్వా, తిమోతి వాళ్ళ ముగ్గురిని కూడా ఒకే కాట కట్టిపెట్టినాడు. అంటే ముగ్గురిని ఒకే లెవెల్లో పెట్టాడు అనమాట. వాళ్ళు ముగ్గురు కలిసి కృపయు సమాధానము మీకు కలుగునుగాక. ఈ కృపా సమాధానం అనే మాటలు కూడా ఎక్కువగా పౌలు వాడతాడు ఆశీర్వచనాల్లో. కృపా సమాధానం. కృప లేకుంటే మనం బతకలేం, కృప లేకుంటే రక్షణ లేదు, సమాధానం లేకుంటే మనం దేవునితో సహవాసం చేయలేం, సమాధానం లేకుంటే మనం ప్రభు దగ్గరికి వెళ్ళలేం. ఈ రెండు మనం కూడా ఇతరులకు అందిస్తూ ఉండాలి. మేము కృపా సమాధానం పొందుకున్నాం, మీరు కూడా పొందండి అని చెప్పగలిగే స్థాయికి మనము ఆత్మీయ ఎదుగుదల ఉండాలి. తర్వాత 2-3 వచనాలు. విశ్వాసంతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును, మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకొనుచు, మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపనము చేయుచు, మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ మాటలు ఎంత బాగున్నాయి చూడండి. మేము మీలో వచ్చిన మార్పు చూసి ఎంతో సంతోషిస్తున్నాం, దాన్ని బట్టి దేవునికి ఎప్పుడు కూడా thanks చెప్తున్నాము అని అంటున్నాడు. ఏమేమి? విశ్వాసంతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును, మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును. ఈ మూడు ఎక్కడ ఎట్లా కనపడుతున్నాయి, వాళ్ళకి ఎలా వెల్లడించారు అంటే, 8 నుంచి చూస్తే, మాసిదోనియాలోను అకయలోను విశ్వాసులందరికీ మాదిరి అయితిరి. ఎందుకనగా మీ యొద్ద నుండి ప్రభు వాక్యము మాసిదోనియాలోను అకయలోను మ్రోగెను. అక్కడ మాత్రమే కాక ప్రతి స్థలమందును దేవుని ఎడలనున్న మీ విశ్వాసం వెల్లడాయను కనుక మేమేమీ చెప్పవలసిన అవశ్యం లేదు. ఎంత చక్కగా వాళ్ళు మారడమే కాకుండా చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా మార్చేశారు. ఎంత సంతోషమైన విషయం. మీ యొద్ద మాకెట్టి ప్రవేశం కలిగెనో అక్కడి జనులు మమ్మల్ని గూర్చి తెలియజెప్పుచున్నారు. అంటే మేము పౌలు వల్ల మేము మారినాము అని చెప్పి అందరికి చెప్పుకున్నారు. అందుకని అక్కడి వాళ్ళు కూడా మమ్మల్ని గుర్తుపడుతున్నారు. మరియు మీరు విగ్రహములను విడిచిపెట్టి జీవము గలవాడును సత్యవంతుడు నగు దేవునికి దాసులగుటకును, దేవుడు మృతుల్లో నుండి లేపిన యేసు, అనగా రాబో ఉగ్రత నుండి మనల్ని తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకం నుండి వచ్చునని ఎదురు చూచుటకును మీరేలాగు దేవుని వైపు తిరిగితిరో ఆ సంగతి వారే తెలియజేయుచున్నారు. మంచి సాక్షులుగా ఉంటున్నారు తెస్సలోనికీయులు. ఎన్నెన్ని చేస్తున్నారు చూడండి. జీవము, మీరు విగ్రహారాధనలు విగ్రహములను విడిచిపెట్టి జీవము గలవాడును సత్యవంతుడైన దేవునికి దాసులయ్యారు.
విగ్రహారాధన వదిలిపెట్టి సజీవుడైన దేవుణ్ణి, ఆ సృష్టించిన ఆ విగ్రహాలను వదిలిపెట్టి సృష్టికర్త దగ్గరికి వెళ్ళారు, దాసులయ్యారు. దేవుడు అది వాళ్ళ విశ్వాసం, వాళ్ళ మార్పు. దేవుడు మృతుల్లో నుండి లేపిన యేసు అనగా రాబో ఉగ్రత నుండి మనల్ని తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకం నుండి వచ్చునని ఎదురు చూచుటకును ఇది నిరీక్షణ. యేసు ప్రభు తిరిగి రానై ఉన్నాడు, మమ్మల్ని తీసుకెళ్తాడు. శిష్యులకు చెప్పాడు కదా, కలవరపడకండి, నేను నా తండ్రి ఇంట మీకోసము నివాసం ఏర్పాటు చేసి తిరిగి వచ్చి తీసుకెళ్తానని. అది అనమాట. అపోస్తులు వాళ్ళు విన్నారు, వాళ్ళు అట్లాగే బోధించారు, అలాగే వీళ్ళందరూ కూడా నేర్చుకున్నారనమాట. అది నిరీక్షణ. మీరేలాగూ దేవుని వైపు తిరిగితిరో ఆ సంగతి వారే తెలియజేయుచున్నారు. అవన్నీ చెప్పడము, సాక్ష్యం చెప్పడము, ఇది ప్రేమను చూపించడం. ఈ మూడు కనపడుతున్నాయి కదా. ఏమన్నాడు? విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ. ఈ మూడు వాళ్ళు ఏ విధంగా చూపించారో అది కూడా పౌలు చెప్తున్నాడు 9-10 వచనాల్లో. మీరు మీ చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా మార్చేశారు. వాళ్ళల్లో మీ ప్రేమను, దేవుని ప్రేమను మీరు పొందుకొని వాళ్ళల్లో కూడా స్ప్రెడ్ చేశారు ఈ ప్రేమను. దాన్ని బట్టి మేము ఎంతో కృతజ్ఞతలు చెప్తున్నాం దేవునికి అని అంటున్నాడు. ఇలాంటి విషయాలు మనం కూడా మన దేవుడి పట్ల కలిగి ఉంటే, మార్పు చెందిన జీవితంలో మనం ఇతరులను ప్రభావితం చేయగలుగుతుంటే మనల్ని చూసి దేవుడు ఎంత సంతోషిస్తాడో మీరు ఆలోచించండి. మనము వాక్యం ద్వారా పట్టబడ్డాము. మరి ఈ వాక్యాన్ని ఇతరులకు పంచడం ద్వారా ఇతరుల పట్ల మన ప్రేమను చూపినట్టు అవుతుంది. ఈ మూడు విషయాలు మనం చూద్దాం. యాక్చువల్గా ఈ మూడు మనం నేర్చుకోవాలి. విశ్వాసులమైన మనము మన జీవితంలో ఉండాల్సిన ప్రాముఖ్యమైన లక్షణాలు విశ్వాసము, తర్వాత ప్రేమ, నిరీక్షణ. విశ్వాసం అంటే ఏంటి? నిరీక్షింపబడిన వాటిని ఉన్నాయని నమ్మడం. హెబ్రీ పత్రికలో 11లో మంచి డెఫినేషన్ ఇస్తాడు కదా. విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. ఈ 11వ హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం అంతా కూడా విశ్వాసుల జాబితా ఉంది. బైబిల్లోని విశ్వాసులందరూ, ఫేమస్ విశ్వాసులందరూ కూడా దాంట్లో వాళ్ళ గురించి రాయబడి ఉంది. విశ్వాసము అంటే నిరీక్షింపబడి, మనం చూడంది కూడా జరుగుతుంది అని నమ్మడం. నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపం అదృశ్యమైన ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది. ఈ విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ అన్నీ కూడా కలిసి ఉంటాయండి ఎప్పుడు కూడా.
ఈ విశ్వాసం మనకు ఉండాలి. విశ్వాసం అంటే ఏంటి? నమ్మడం. అదే యేసు ప్రభు మన కోసం ఈ లోకానికి వచ్చాడని, మన కోసం ఆయన మరణించాడని, మూడవ రోజు తిరిగి లేచి పరలోకానికి ఎక్కి తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు, మన కోసం విజ్ఞాపనలు చేస్తున్నాడు, ఆయన తిరిగి వస్తాడు, మనల్ని తీసుకెళ్తాడు. ఇది నిరీక్షణ ప్లస్ విశ్వాసం. విశ్వాసం, విశ్వసించాలి. ఆ విశ్వాసము నిరీక్షణ ఉన్నప్పుడు మనము దేవుని పట్ల ప్రేమ కలిగి ఉంటాము. ఆ ప్రేమను ఇతరులకు కూడా పంచుతాం. ఈ మూడు కలిసి ఉండాలన్నమాట. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము అని 6వ వచనంలో చెప్పబడింది, 11వ అధ్యాయంలో. ఇంకా అంటే విశ్వాసం తప్పనిసరిగా ఉండాలనే విషయం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత యాకోబు పత్రికలో విశ్వాసం లేకుండా, విశ్వాసం క్రియలు లేనిదైతే అది వేస్ట్ అని అంటున్నాడు కదా. ఇక్కడ విశ్వాసం ఉన్నప్పుడు విశ్వాసం ద్వారా పని చేయాలి. విశ్వాసం ఉంది అని గమ్మునుంటే సరిపోదు. విశ్వాసంతో కూడిన మీ పని అంటున్నాడు కదా. విశ్వాసం ఉండేవాళ్ళు తప్పనిసరిగా క్రియారూపకంగా చూపించాలి విశ్వాసం. ఇక్కడ యాకోబు పత్రికలో ఏమంటున్నాడు? ప్రాణం లేని శరీరం ఎలాగో మృతమో, 2:26. ప్రాణం లేని శరీరం ఎలాగో మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతం. ప్రాణం లేని శరీరం మృతం, చనిపోయినట్లే కదా. అదేవిధంగా క్రియలు లేని విశ్వాసం కూడా మృతము అని యాకోబు చెప్తున్నాడు. యాకోబు పత్రిక అంతా కూడా క్రియారూపకమైన విశ్వాసం కనపడేటట్టు ఎలా చేయాలి, ఏమేమి మనం తప్పులు చేస్తున్నామో అవన్నీ కూడా క్రియారూపకమైన విశ్వాసం గురించే రాయబడింది. దయచేసి మీరు యాకోబు పత్రిక చదవండి. చక్కగా ఎన్నో విషయాలు నేర్పిస్తున్నాడు యాకోబు. క్రియలు తప్పనిసరిగా ఉండాలి. ఇక్కడ ఎన్ని విషయాలు రాసినాడు చూడండి. క్రియలు లేనప్పుడు రెండవ అధ్యాయం అంతా కూడా అట్లే ఉంది. క్రియలు లేనప్పుడు ఎవడైనానో తనకు విశ్వాసం కలదని చెప్పిన ఎడల ఏం ప్రయోజనము? 14వ వచనం. అట్టు విశ్వాసం అతన్ని రక్షింపగలదా? సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనం లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనను శరీరంలో కావలసిన వాటిని ఇవ్వక సమాధానంగా వెల్లుడి, చలి కాచుకునుడి, తృప్తి పొందుడని చెప్పిన ఎడల ఏం ప్రయోజనం? అలాగే విశ్వాసం క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమగును. అయితే ఒకడు నీకు విశ్వాసం ఉన్నది, నా క్రియలున్నవి, క్రియలు లేకుండా నీ విశ్వాసం నాకు కనపరచుము, నేను నా క్రియల చేత నా విశ్వాసం నీకు కనపరుతును అని చెప్పును. దేవుడు ఒక్కడే అని నువ్వు నమ్ముచున్నావు. ఇవన్నీ చదవండి, చాలా బాగుంటాయి. అంటే విశ్వాసం క్రియలు లేనిదైతే మృతము. మనం తప్పనిసరిగా ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు అవసరతలో ఉన్నప్పుడు "Praise the Lord, God loves you" అని చెప్తే సరిపోదండి. ఒకడు నేను 3 రోజుల నుంచి భోజనం చేయలేదండి అని మీ దగ్గరకు వచ్చాడు అనుకోండి, వాడికి భోజనం పెట్టకుండా గాడ్ లవ్స్ you అని చెప్తే వాడు ఎందుకు నమ్ముతాడండి? "If God loves me, why didn't he feed me?" అంటాడు కదా. అందుకని చాలా జాగ్రత్త పడాలి. మనం దేవుని ప్రేమను పంచాలి. మన చుట్టూ ఉండే వాళ్ళు ఎంతోమంది అవసరతలో ఉన్నారు. కేవలం డబ్బు కాదండి, వాళ్ళతో కాస్త సమయం గడపాలి, వాళ్ళకి ఆదరణ ఇవ్వాలి. వాళ్ళకి ఎన్నో అవసరతలు ఉంటాయి. వాళ్ళ కోసం, అన్నిటికంటే ముఖ్యంగా వాళ్ళ కోసం ప్రార్థన చేయగలం. ఆ ప్రార్థన చేయడం ద్వారా వాళ్ళకి ఆదరణ వస్తుంది, దేవుని ప్రేమ వాళ్ళకి అర్థమవుతుంది. ఈ విధంగా చెయ్యాలి ఏదో ఒక విధంగా. క్రియలు అంటే కేవలము మనం సహాయం చేయడం అనే కాకుండా ప్రార్థన చేయడం కూడా ఒక క్రియనే, అంటే వాళ్ళకు మంచి జరిగే క్రియ. మనము ఎన్నో విధాలుగా క్రియారూపకంగా విశ్వాసం చూపించవచ్చు. మనకున్న తలాంతులను ఉపయోగించవచ్చు, మనకున్న ధనాన్ని వాళ్ళ కోసం వ్యయపరచవచ్చు, మనకున్న సమయం కూడా చాలా ఇంపార్టెంట్. అది దేవుని సేవకు, దేవుని ప్రేమను పంచడానికి మనం వాడుకోవాలి. విశ్వాసము లేకుండా ఏ పని చేయలేము. విశ్వాసం లేకుండా మనం దేవుణ్ణి సంతోషపరచగలేము. అందుకనే విశ్వాసం ఉన్నప్పుడు క్రియారూపకంగా చూపించాలి. ఏదో ఒకటి శ్రమ అయితే ఉండాలి. యాకోబు రాహేల్ కోసం ఎన్ని సంవత్సరాలు సేవ చేశాడు? 14 సంవత్సరాలు. అయితే ఒక వ్యక్తి కోసం, ఒక మానవుడి కోసం, ఒకరి కోసం ఒకరు అంతగా శ్రమ పడుతుంటే, మన కోసం ప్రాణం పెట్టిన యేసయ్య కోసం మనం ఎంత శ్రమ పడాలో మనం ఆలోచించాలి. తప్పనిసరిగా ఈ గొప్ప త్యాగాన్ని మనం ఎప్పుడూ మర్చిపోనే మర్చిపోకూడదు. శిలువ మరణం సామాన్యమైనదా అండి? పరలోకం నుండి తండ్రితో కూడా ఉండడం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోకుండా మన కోసం ఈ లోకానికి వచ్చిన ఆ దేవాది దేవుణ్ణి మనం ఎలాగా చూస్తున్నాం? ఏ విధంగా ఆయనను ప్రేమిస్తున్నాం? ఆయన గురించి మనం ఏం చేస్తున్నాం? క్రియలు తప్పనిసరిగా కనపడాలి. క్రియలు లేని విశ్వాసం మృతమవుతుంది. విశ్వాసము అంటే ప్రేమతో కూడిన పనులు. విశ్వాసంతో మనం పనులు చేయాలి. ఈరోజు ఏదో అవుతుంది అంటే మనము ప్రార్థన చేద్దాం అనుకో, ఎగ్జాంపుల్ చెప్తాను. మనము ఎవరికోసమో ప్రార్థన చేస్తున్నాం అనుకోండి, లేకపోతే ఏదో ఒక విషయం మనకు కావాల్సిన విషయం చేస్తున్నాం అనుకోండి. చేస్తున్నప్పుడు అది జరుగుతుంది అనే విశ్వసించాలి మనం. బయట వాళ్ళకి ఏమనిపిస్తుంది?
మనము దానికోసం ప్రేయర్ చేస్తే విశ్వాసంతో చేయలేదు అని అనిపించేటట్టుగా ఉండకూడదు. తప్పనిసరిగా మనం చేసే క్రియ తప్పనిసరిగా జరుగుతుంది అని విశ్వసించాలి. అప్పుడు మనము విశ్వాసం చూపించినట్లు అవుతాం. బయట వాళ్ళకి, అన్యులకి, మన చుట్టూ ఉండే వాళ్ళందరికీ మనం విశ్వాసం క్రియారూపకంగా చూపించాలి. వీళ్ళు విశ్వాసులను పిలిపించుకుంటున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు అని మనల్ని గురించి ఎవరు తప్పుగా అనుకోకూడదు. వీళ్ళు విశ్వాసులు కాబట్టే వీళ్ళు ఇంత గొప్ప పనులు చేయగలుగుతున్నారు అని మన గురించి వేరే వాళ్ళు చెప్పుకున్నప్పుడు దేవుడు మహింపరచబడతాడు. విశ్వాసము క్రియలతో కూడినదై ఉండాలి. రెండవది ప్రేమ. ప్రేమ ఎట్లా చూపించాలి? ప్రేమతో కూడిన మీ ప్రయాసం. ప్రేమతో కూడిన మీ ప్రయాసం. ప్రేమ ఉంది అంటే తప్పనిసరిగా మనము ప్రయాసపడాలి. ప్రేమ కలిగి ఉండాలంటే చాలా కష్టం కదండి. ప్రేమ చూపించాలంటే చాలా కష్టం. ఎందుకంటే నిజమైన ప్రేమ దేవుడు మాత్రమే చూపించగలడు. అగాపే ప్రేమ, దాని గురించి పౌలు ఎంత చక్కగా రాస్తున్నాడు చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం. ఇవి చాలామందికి తెలుసు, కానీ మనం చేయటం లేదు. ప్రేమ అంటే ఏంటి? ఇహలోక ప్రేమ కాదండి, పరలోక ప్రేమ, దేవుడి ప్రేమకు మనం కలిగి ఉండాలి. అప్పుడు మనలో ఉండే లక్షణాలు ఎలా ఉండాలి అంటే 13:4 నుంచి, ప్రేమ దీర్ఘకాలం సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబంగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడువదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటినీ తాలుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును, ప్రేమ శాశ్వత కాలముండును. ఇది పౌలు ఇచ్చిన నిర్వచనం. అంటే దేవుడికి ఇలాంటి ప్రేమ కలిగి ఉన్నాడు, మనం కూడా అలాంటి ప్రేమ కలిగి ఉండాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. మరి ఈ అధ్యాయంలో కూడా చివరిలో చూడండి, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే అంటున్నాడు. సువార్థికులందరిలో కూడా ప్రేమను గురించి ఎక్కువగా రాసింది యోహాను. యోహాను తన్ను తాను యేసయ్య ప్రేమించిన శిష్యుడు అని చెప్పుకున్నాడు. అంటే నేనంటే చాలా ఇష్టం దేవుడికి, యేసయ్యకు అని చెప్పుకున్నాడు. నేను కూడా అలాగే చెప్పుకుంటూ ఉంటాను. ఈ వయసులో కూడా నన్ను దేవుడు వాడుకుంటున్నాడు, దేవుడికి నేనంటే స్పెషల్ ప్రేమ, మీ అందరికంటే నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడని కొంచెం గర్వంగా కూడా చెప్పుకుంటూ ఉంటాను. ఎందుకంటే నా జీవితంలో జరిగిన సంఘటనలు ఆయన ప్రేమ లేకపోతే కుదరదు. ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టే నా జీవితంలో ఇన్ని అద్భుతాలు జరుగుతున్నాయి. మరి అటువంటి ప్రేమను ఇతరులకు కూడా పంచాలి. మనం ఎప్పుడైతే ప్రేమిస్తున్నామో ఇతరులను అని చూస్తారో వేరే వాళ్ళు, అప్పుడే మనం దేవుని బిడ్డలమని గ్రహిస్తారు. శిష్యులకి అదే మాట చెప్తాడు కదా, మీరు ఇతరులను ప్రేమించడం ద్వారా మీరు నా శిష్యులని అందరికీ తెలుస్తుంది అని. మొదటి యోహాను ఒకసారి చూద్దామండి. మొదటి యోహాను 3:18. మొదటి యోహాను 3 అంటే యాక్చువల్గా యోహాను దేవుని ప్రేమను చాలా విశదంగా యోహాను సువార్తలో చేసి చెప్పాడు. తర్వాత 3 పత్రికలలో కూడా చక్కగా రాశాడు. ఆయన తన దేవుని ప్రేమను అర్థం చేసుకున్నాడు కాబట్టి అంత చక్కగా రాయగలిగాడు. ఇక్కడ 18వ వచనంలో ఏమంటున్నాడు? చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యంతోనూ ప్రేమింతము అంటున్నాడు. చిన్నపిల్లలారా అంటే ఆత్మీయంగా ఇంకా ఎదగకుండా ఉండే వాళ్ళనమాట. వాళ్ళని గురించి మీరు ఇంకా చిన్నపిల్లల్లాగా ఉన్నారా అని అంటాడు పౌలు ఎక్కడంటే అక్కడ. ఈయన కూడా అదే మాట అంటున్నాడు. చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతము అంటున్నాడు. అంటే మీరు ఊరికే మాటలు చెప్పడం కాదు, క్రియ ద్వారా చేయండి అని అంటున్నాడు. ఆ విధంగా చేసినప్పుడు దేవుడు మహిమపరచబడతాడండి. మనం ఎక్కడున్నా ఏం చేస్తున్నా క్రైస్తవులము అంటే ప్రేమతో నింపబడిన వాళ్ళంగా ఉండాలి. అది మనం రియలైజ్ అవ్వట్లేదు. ఎంతగా ప్రేమిస్తే అంతగా మనం దేవుని బిడ్డలమని అందరు తెలుసుకుంటారు. కాబట్టి మూడవది నిరీక్షణ. నిరీక్షణ గురించి ఏం చెప్పాడు? మన ప్రభు అయిన యేసుక్రీస్తునందుని నిరీక్షణతో కూడిన మీ ఓర్పు. నిరీక్షణ కలిగి ఉండాలంటే ఓర్పు కలిగి ఉండాలి. అంటే నిరీక్షణ అంటే ఏంటి? ఎదురు చూడడం. దానికి ఓర్పు కావాలి కదా. ఈరోజు నాకేమన్నా కావాలని దేవుణ్ణి అడిగితే అది ఎప్పుడో ఒకసారి ఇస్తాడు, కానీ ఎదురు చూడాలి. దేవుని సన్నిధిలో ఎదురు చూడాలి, ప్రార్థనతో ఎదురు చూడాలి. ఆ ఓర్పు కలిగి ఉండడం చాలా ఇంపార్టెంట్. నిరీక్షణ ఏదైనా శ్రమలు వచ్చినప్పుడు దేవుడు మాతో ఉన్నాడులే అనే నిరీక్షణ మనకుంటే ఓర్పు మనకి దేవుడిస్తాడు. నిరీక్షణ ఓర్పిస్తుంది అని చెప్పి రోమాపత్రికలో రాయబడింది. ఆ నిరీక్షణ మనకు కలిగి ఉండాలి. 2 కొరింథీ 1:10 వచనం చూద్దాము. 2 కొరింథీ చాలా వచనాలు ఉన్నాయండి దీంట్లో. అవన్నీ కూడా మనం చదవలేము, కానీ కొన్ని చూస్తాం. 2 కొరింథీ 1:10. ఇక ముందుకును మమ్మల్ని ఇక్కడ ఆయన అట్టి గొప్ప మరణం నుండి మమ్మల్ని తప్పించెను, ఇక ముందుకును తప్పించును. మరియు మా కొరకు ప్రార్థన చేయటం వల్ల మీరు కూడా సహాయం చేయుచుండగా ఆయన ఇక ముందుకును మమ్మల్ని తప్పించునని ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉన్నాము. మనకేమైనా శ్రమలు వచ్చినప్పుడు దేవుడు మనల్ని కాపాడతాడు అనే విశ్వాసం మనలో ఉండాలి. తర్వాత 3:13లో కూడా ఏం చెప్తున్నాడు చూడండి. ఇజ్రాయేలీలు తేరి చూడకుండానట్లు మోషే తన ముఖం మీద ముసుగు వేసుకొనెను. మేము అట్లు చేయక ఇట్టి నిరీక్షణ కలవారమై బహుధైర్యంగా మాట్లాడుచున్నాము. మరి మనకు ఏం నిరీక్షణ? నిరీక్షణ నిరీక్షణ అని ఒకటే అంటున్నాం కదా, ఏ దానికోసం ఎదురు చూస్తున్నాం? ఆ విషయం మనం అర్థం చేసుకోవాలి. మొదటి పేతురు ఒకసారి చూద్దాం. మొదటి పేతురు 1వ అధ్యాయము 3 నుంచి 7 వరకు మనం చదివితే నిరీక్షణ అంటే ఏంటి, ఏం నిరీక్షణ కలిగి ఉండాలా అనే విషయము మనకు అర్థమవుతుంది. ఇక్కడ పేతురు రాసిన మొదటి పత్రిక మన ప్రభు 1వ అధ్యాయం 3వ వచనం, మన ప్రభువుగా యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతుల్లో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవంతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియు అయిన స్వాస్థ్యం మనకు కలుగునట్లు ఈయన తన విశేష కనికరం చొప్పున మనలను మరలా జన్మింపచేసెను. కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధంగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసం ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యం పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. అందువల్ల మీరు మిక్కిలి ఆనందించుచున్నారు. కానీ అవసరమును బట్టి నానా విధమైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెం కాలం మీకు దుఃఖం కలుగుచున్నది. నశించిపోవు సువర్ణం అగ్ని పరీక్ష వల్ల శుద్ధపరచబడినది కదా, పడుచున్నది కదా. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. ఇక్కడ పేతురు శ్రమపడుతున్న క్రైస్తవులతో మాట్లాడుతున్నాడు. మీరు ఇప్పుడు కొంతకాలం శ్రమ పడుతున్నారు. ఆ శ్రమల వల్ల మీరు వెండి బంగారు శుభ్రం చేయబడినట్లు అగ్నిలో నుంచి పోయినప్పుడే అవి శుభ్రపరచబడతాయి. అదేవిధంగా మీరు శ్రమల నుంచి పోయినప్పుడు మీరు పరిశుద్ధపరచబడతారు. అప్పుడు మీరు పరలోకానికి వెళ్ళడానికి వీలవుతుంది. కాబట్టి అటువంటి నిరీక్షణ మీరు కలిగి ఉండండి అని చెప్పి పేతురు అంటున్నాడు. ఈ నిరీక్షణ ఏంటంటే మృతుల్లో నుండి లేచిన దేవాది దేవుడు యేసయ్య, ఆయన లేచాడు కాబట్టి మనల్ని కూడా లేపుతాడు, మనల్ని కూడా సజీవులుగా చేస్తాడు. ఆయన రెండవ రాకడలో పునరుద్ధానం అందరికీ కలుగుతుంది. మరణం నుండి అందరూ లేస్తారు, మరణించిన వాళ్ళందరూ కూడా లేస్తారు. అప్పుడు తీర్పు తీర్చబడుతుంది. మనం పరలోకానికి వెళ్ళే వాళ్ళం పరలోకానికి పంపించబడతాం. తప్పనిసరిగా రెండో రాకడకు ముందే సంఘం ఎత్తబడుతుంది. కాబట్టి విశ్వాసులమైన మనం అందరం కూడా సంఘము ర్యాప్చర్లో మనం కూడా పైకి మధ్యాకాశంకు కొనుపోబడతాము అనే నిరీక్షణ. ఈ నిరీక్షణ మనకు తప్పనిసరిగా ఉండాలి. ఉండకపోతే, ఈ నిరీక్షణ లేకుంటే మనము జీవించలేం. నిరీక్షణ లేని జీవితం వేస్ట్. ఇక్కడ తెస్సలోనిక పత్రికలోనే వాళ్ళు అన్ని విషయాల్లో చాలా బాగా చేస్తున్నారు, అందరికీ చెప్తున్నారు, విశ్వాసంతో కూడా కూడిన పని చేస్తున్నారు, ప్రేమతో కూడిన ప్రయాసం ఉంది, క్రీస్తునందులో నిరీక్షణ ఉంది, అంతా ఉంది. కానీ ఇంకా సరిగా వాళ్ళకు అర్థం కాల చనిపోయిన తర్వాత ఏమవుతాము అని. అందుకనే వాళ్ళకు ఒక మాట చెప్తున్నాడు 4వ అధ్యాయంలో, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వల్లే మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర కొన్ని కొన్ని రోజులే ఉన్నాడు కదా పౌలు, ఇంకా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాడు. ఈ విషయం వాళ్ళకి అర్థం కావట్లేదు, చనిపోయిన వాళ్ళ సంగతి ఏంటి అని వాళ్ళని గురించి చెప్తున్నాడు. యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనం నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించుచున్న వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండి మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరం. ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనం వారితో కూడా ఏకంగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనం సదాకాలం ప్రభుతో కూడా ఉందుము. ఇది నిరీక్షణ, ప్రతి క్రైస్తవుడికి ఉండాల్సిన నిరీక్షణ. ఈ నిరీక్షణ మనం కూడా కలిగి ఉండాలని విశ్వాసులమైన మనము ఈ మూడు చూపించాలి ఇతరులకు. మనలో ఈ మూడు ఉన్నాయి అనే విషయము ఇతరులు గమనించే విధంగా మనం జీవించాలి. అప్పుడే దేవుడు మహింపరచబడతాడు, మనం కూడా సంతోషంగా ఉండగలం. విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ ఈ మూడు కలిగి ఉన్న ప్రతి విశ్వాసి కూడా అందరికీ మాదిరిగా ఉంటాడు. మనం కూడా ఆ విధంగా ఉండాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసు నాయన స్తోత్రం ప్రభా. తండ్రి, నిజమైన క్రైస్తవునికి ఉండాల్సిన మూడు లక్షణాలు విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ మేము కూడా కలిగి ఉండేటట్టు చేయమని, ఏదైనా లోటు ఉంటే సరి చేసుకునే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. God bless you.